ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాశి ఫలాలలో మేషరాశిది చాలా ప్రత్యేకమైనది. వీళ్ళల్లో ఉండే గుణాలేంటో, మంచి ఏంటి, చెడు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. మేషరాశి వారు ఎక్కువగా నమ్మకానికి ప్రాధాన్యత ఇస్తారు. వీరు ప్రపంచంలో దేనికి ప్రాధాన్యత ఇవ్వరు. వీరు నమ్మిన స్నేహితులను జీవితంలో ఎప్పటికీ వదలరు. వీరు అబద్ధాలు చెప్పేవారికి, నటించేవారికి సాధ్యమైనంత దూరంలో ఉంటారు. మేషరాశి వారికి ఓపిక, సహనం చాలా తక్కువ. వీరికి చాలా తొందరగా కోపం వస్తుంది. వీరు తమ పనులు ఎటువంటి ఆలస్యం లేకుండా తొందరగా జరగాలని కోరుకుంటారు. వీరు దేనికైనా ఎక్కువసేపు ఎదురు చూడటానికి అసలు ఇష్టపడరు. వీరికి ఎదురు చూడటం అంటే పరమాసహ్యం. ఈ రాశి వారు బయట వ్యక్తులకు చాలా కఠినంగా కనిపిస్తారు. కానీ నిజానికి వీరు చాలా సున్నిత మనస్కులు. కొన్ని విషయాల్లో మరీ సున్నితంగా మారిపోతారు. వీరికి విపరీతమైన కోపం ఉంటుంది. ఒక్కొక్కసారి వీరు చిన్న చిన్న విషయాలకి కోపం ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి కోపాన్ని ఎలా తగ్గించుకోవాలో తెలియదు. మేషరాశి వారు మంచిగా ఉండేవారికి దగ్గర అవుతారు. అయితే చెడు వ్యక్తిత్వం ఉన్నవారిని అసలు దగ్గరకు రానివ్వరు. వీరి మనస్తత్వం వింతగా ఉంటుంది. గాఢంగా ప్రేమించే వ్యక్తిని నిమిషంలో ద్వేషించేస్తారు. మేషరాశి వారు కొన్ని విషయాలు చాలా మొండి పట్టుదలగా ఉంటారు. అలాగే ఒక్కోసారి నిజాయితీ కూడా విపరీతంగా ఉంటుంది. దాన్ని తట్టుకోవడం కూడా చాలా కష్టం. మేషరాశి వారిని ఆకట్టుకోవాలంటే ఖరీదైన బహుమతులు ఇవ్వాల్సింది. ఆ బహుమతులు సెంటిమెంట్ క్రియేటివ్గా ఉంటే చాలా ఆనందిస్తారు. మేషరాశి వారు వారి కోపాన్ని మాటల్లో చెప్పకుండా చేతల్లో చూపిస్తారు, లేదా మూడు మార్చుకుని అలా కూర్చొని ఉండిపోతారు. మేషరాశి వారు ఎవరి వద్ద నుండి సహాయాన్ని ఆశించకుండా స్వతంత్రంగా, కాన్ఫిడెంట్గా ఉంటారు. వీరికి ఉద్రేకం చాలా ఎక్కువ ఉంటుంది. కొన్నిసార్లు వారిని సమస్యల్లో కూడా పడేస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి మీది కాని మేషరాశి అయితే మీలో ఉన్న మంచి చెడు ఈ రెండు గుణాలు ఎలా ఉంటాయి? Thank you for watching.